మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు పూర్తి చేసి శ్రీధర్ కోటన్ రెడ్డి శ్రీధర్ రెడ్డి సంపాదించుకున్నాడు రాష్ట్రంలోనే ఇటువంటి కార్యక్రమం ఎవరు కూడా చేపట్టు చేసి ఇది ఒక ఎగ్జాంపుల్ గా అందరూ తీసుకొని ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఇట్లాగానే చేయగలిగితే

గొప్ప విషయం ఆల్ ఫెసిలిటీస్ తో అటువంటి పార్క్ ఇక్కడ మన నెల్లూరు దగ్గరనే ఆవంచర్లు అంటే నెల్లూరు దగ్గర అటువంటి పార్క్ డెవలప్ చేస్తే మన యూత్ ఎక్కడెక్కడో ఉద్యోగాలు ఎదుర్కొంటూ పోతున్నారు మనకి సెంట్రల్ స్కీమ్స్ లో లోన్లు కూడా దొరికే అవకాశం ఉంది ఇక్కడనే మనం పరిశ్రమలు కానీ పెట్టగలిగితే ఉద్యోగాలు ఇవ్వగలుగుతాం అది ఖచ్చితంగా శ్రీధర్ చేయగలుగుతాడు చేస్తాడు కూడా ఇంకోటి కూడా చెప్పాలా రెండు వందల ముప్పై ఒక్క కోట్లు పదకొండు నెలల్లో ఇన్ని పనులు తిరగలిగాడు చేయగలిగాడు ఇది ఒక గొప్ప విషయం ఎందుకంటే శ్రీధరికి పట్టుదల అనుకున్నా అంటే చెయ్యాలా ఆ పట్టుదల అందరికీ కానీ దాని నా పక్కనే కూర్చోంటారు నారాయణ గారు నారాయణ గారికి ఒక టైం ఉండదు పెట్టుకోడు కష్ట దానికి తిరిగి ఉండదు మీరు చూస్తున్నారు మన కథ ముందే ఎంత అభివృద్ధి జరుగుతుందో అమరావతిలో ఈ వంటికి కారకూడు మన నారాయణ గారు అతను చూపించే శ్రద్ధ ఈ రోజు ఢిల్లీ అంటాడు ఒక రోజు అహ్మదాబాద్ అంటాడు ఒక రోజు సింగపూర్ పోతాడు ఏంటంటే అక్కడ చూసి దీన్ని మనం అమరావతిని ఉద్దేశంతో కష్టపడుతున్నాడు సో మనకి ఈరోజు మనకి ఇటువంటి మంత్రి ఉండడం కూడా చాలా అదృష్టం అన్ని విధాల రవి రవి సంగతి రవి వెనక స్క్రీన్ వెనక కానీ చాలా పనులు పార్టీ తరఫున స్క్రీన్ వెనక ఉండి అంటే నేను ఈ మధ్య గమనిస్తున్న కొన్ని ఎవరేందని ఈ పార్టీలో గమనిస్తుంటే చాలా కష్టపడే వ్యక్తులు చాలా మంది ఉన్నారు తెలుగుదేశంలో దాంట్లో నేను కూడా ఒక భాగస్సుడు కావడం నా అదృష్టం అనుకుంటున్నా ఎందుకంటే మనకి ఇటువంటి ముఖ్యమంత్రి ఉండడం చాలా అదృష్టం ఈరోజు మీ కళ్ళ ముందే శ్రీధర్ ఎంత డెవలప్ చేస్తున్నాడు మీ ఆయన రూరల్ కాన్స్టిట్యూన్సీ కళ్ళ ముందు కనబడేది సో ఇటువంటి వ్యక్తి మీకు రూరల్ ఎమ్మెల్యేగా ఉండడం మీ అందరి అదృష్టం అట్లే ఒకటే నేను చెప్పేది శ్రీధర్ అనుకున్నాం అంటే ఏమైనా చేస్తాడు కొన్ని కోరికలు చెప్తున్నా ఎటువంటి మీరు ఎప్పుడు కూడా ఆయన కూర్చొని ఇరవై నాలుగు మనుషుల్లో అవే తిరిగే ఎమ్మెల్యే కాబట్టి మీ కూడా అదృష్టం అంటే మీకు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు ఒకరు కాదు సో మీ ఇద్దరు ఉన్నారు కాబట్టి ఎటువంటి పనులున్నా మీరు ఖచ్చితంగా వీళ్ళిద్దరి చేత మీరు పనిచేయించుకోండి ఇంకా కూడా రూరల్ కాన్స్టిట్యూన్సీ డెవలప్ కావాలని కోరుకుంటూ ఇది బ్రహ్మాండమైన కార్యక్రమం రోజు మన కలెక్టర్ రావడం మేయర్ గారు రావడం అంటే ఎక్స్ మేయర్ బాలుజీ గారి శాంతి కార్పొరేటర్ మీ హస్బెండ్ నాకు నేను చూసుకుంటా సీతయ్య చాలా కష్టపడుతుంటాడు ఈ దీంట్లో చాలా రోడ్లతో ఉన్నది చాలా కష్టపడుతుంటాడు ఇప్పుడు వచ్చిన చూసుకుంటా ఎనివే మీ అందరి అదృశ్యం ఇటువంటి ఎమ్మెల్యే ఏ బి ఎమ్మెల్యే ఇద్దరు ఉన్నారు ఇక్కడ ధన్యవాదాలు మీ ఇద్దరికి ఇంటే ముందు తీసుకోవాలని కోరుకుంటూ నా తరఫున ఏదైనా ఉందా నేను చేయగలిగింది ఖచ్చితంగా నా ఎప్పుడు కూడా నాకు సహాయం ఉంటుంది సెంటర్ లో కానీ ఇప్పుడు చెప్పినట్టు ఏది ఉన్నా ఖచ్చితంగా నేను కూడా ఆ ఇంటర్ తీసుకొని చేస్తానని చెప్తూ

where learning is adventurous and fun where friendships grow and imaginations soar want to become an IIT and or doctor the journey to a brilliant future starts now admissions are open mount litera group of schools nursery to grade 10 now at bv nagar lakshmipuram neluru